అక్రమంగా తయారు చేసిన రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల విలువైన స్పిరిట్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ దూలపల్లిలో ఓ రసాయన పరిశ్రమపై దాడి చేసిన అధికారులు నూట ఐదు బ్యారెల్స్లో అక్రమంగా నిల్వ ఉంచిన ఇరవై ఒక్క వేల లీటర్ల రెక్టిఫై స్పిరిట్ను సీజ్ చేసినట్టు తెలిపారు. ఇద్దరు నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఇక్కడ మొత్తం నూట ఐదు బ్యారెల్స్, ఒక బ్యారెల్ రెండు వందల లీటర్లతో కలిగినటువంటిది రెక్టిఫైడ్ స్పిరిట్ ఉన్నది. అంటే మొత్తం ఇరవై ఒక్క వెయ్యి రెక్టిఫైడ్ స్పిరిట్ ఉన్నది. అట్టి రెక్టిఫైడ్ స్పిరిట్ కలిగి ఉండడానికి వాళ్ళకి లైసెన్స్ డిపార్ట్మెంట్ ఇష్యూ చేసింది ఉండాలి. ఆ లైసెన్స్ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన ఓనర్ హనుమాన్ రామ్ సేన్, ఆయన అసిస్టెంట్ శ్రవణ్ కుమార్, వాళ్ళిద్దరిని విచారించగా మా దగ్గర ఎలాంటి లైసెన్స్ లేదని చెప్పారు. సో లైసెన్స్ రెక్టిఫైడ్ స్పిరిట్ కలిగి ఉండాలని అంటే డెఫినెట్గా ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లైసెన్స్ కలిగి ఉండాలి. అలా కలిగి ఉండకపోవడము ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం చట్టరీత్యా నేరం. అందుకు ఇరవై ఒక్క వేల లీటర్ల రెక్టిఫైడ్ స్పిరిట్ మేము సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దాని యొక్క వర్త్ రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల వర్త్ ఉన్నది.